ఏంటమ్మాయి గారు దొరబాబుని ప్రేమిస్తున్నారంటగా, అతను ఎలాంటోడో తెలుసా?
ఆడు తిరిగిపోతంటగా, తాగుబోతంటగా, పేకాడతాడంటగా.
అమ్మాయిని పక్కన పెట్టుకుని అమ్మవారికి దండం పెట్టేంత మంచివాడివి దొరబాబు, నువ్వు నాకు నచ్చావు.
ఏంట్రా ప్రెసిడెంట్, చాపెక్కిన ఆడపిల్లగా అలా కూర్చునేటి?
ముక్కు కమిలిపోయింది, డ్రెస్ నలిగిపోయింది, బ్యాచ్ ఏమైపోయింది.
బ్యాచ్ అప్ అండ్ డౌన్ అదిరిపోయింది, చెట్టు కోపిట్టలా చెదిరిపోయా.
ఏమైందిరా?
ఏరా కొత్తం, మంగమ్మన గురించి ఏమనుకుంటుందిరా?
ఏంట్రా బుల్లబ్బాయ్ ఇటు వచ్చావు?
ఆయనకేంటండి అచ్చోసిన అంబోతులు అంటారు. ఊళ్ళో ఏ దొడ్లో అయినా దూరుతారు, ఏ గడ్డైనా కరుస్తారు.
ఎరా ఆ దొరబాబు గడి మనం వస్తున్నాం జంపింగా.
మా దొరబాబు గాడు
మరి మావాడు శవం దగ్గర దీపంలు అంటాడు, రోజు ఎక్కడో చోట వెలుగుతానే ఉంటాడు.
ఓరా మీలాంటి గంట గలాసు వెళ్తూ రోజు పేడేసి ఆడ పెద్ద కింగ్లా ఫీల్ అయిపోతున్నాడు. అందుకే ఈ రోజు నుంచి ఆ దొరబాబుడి పోటీగా ఈ బుల్లెబాడు వచ్చేస్తున్నాడు. మొక్కేసుకొని మర్యాద.
ఎవరో లేడీస్ వస్తున్నారా?
రానొచ్చింది.
లేడీస్ కాదా, పోలీస్.
ఏం చేస్తున్నారా?
కనపడతలా పేకాడుతున్నాం.
అబ్బచ్చా, లాకరండి వీళ్ళందరినీ.
నేనెవరో తెలుసా? ఈ ఊరి ప్రెసిడెంట్ని. నన్ను పట్టుకొని లాక్కురమ్మంటావా? ఎవత్తివే నువ్వు?
Police, police.
మనోళ్ళు అరెస్ట్ చేయడానికి కంప్లైంట్ ఎవరిచ్చారు అని అడిగారు.
నేనే ఇచ్చాను.
ఆ కొడతావా అంటున్నా.
ఇంకా నేను పరిగెత్తలేను, నువ్వేం చేయమంటే చేస్తాను.
బట్టలేప్రా మరి కింద దౌడుపుతాడు.
ఇంకొకసారి దొరబాబుతో పేకాడితే నీకు ప్యాక్ అయిపోద్ది.
పేకాడినందుకే ఇంతలా కొట్టాలా?
పేకాడినందుకు కాదురా, ఆ దొరబాబు గారిని చెడగొట్టినందుకు కొట్టాను.
మరి నిన్ను వదిలేసారేంట్రా?
ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి ఎవడో ఒక యధవ కావాలి కదా, ఆ యధవ క్యారెక్టర్ నాకు ఇచ్చారు. అయినా నువ్వు దాన్ని కొంగడం ఏమిటి, అది నిన్ను ప్రవేశించడం ఏమిటి? అబ్బో నాకు ఈ కర్మ ఏమిటిరా నాయన.
కరెక్ట్ అయితే నెక్స్ట్ రౌండ్ వీడికే.
ఏంట్రా కొనుక్కున్నావు?
అదా మాది ఏదే.
ఫ్రెండ్స్ ని కొట్టారని కొంచెం లోపల బాధ ఉన్నా ఆ ప్రెసిడెంట్ గారి ముఖం చూసి నవ్వు వచ్చేసిందిరా.
అంతే కదా మరి.
నీకు చెవుడు ఎప్పుడు వచ్చిందే? చెవుడు ఎప్పుడు వచ్చిందే?
ఇది చెవిటి మిషన్ కాదురా తెంకర సచ్చినోడా, ఇయర్ ఫోన్స్.
మరి ఇయర్ ఫోన్సా?
నిన్న అమ్మాయిలకు వార్నింగ్ ఇచ్చావంట?
తోటలో మనవాడ కోటింగ్ కూడా ఇప్పించింది. ఆ మనిద్దరం సేఫ్ అని చెప్తున్నాను.
ఎందుకో మీరు నాకు పెద్ద మనిషిలా కనిపించారు.
ఓ my bad, ఈ పదాల్ని నేను వినలేనురా.
ఏంట్రా ఇప్పటి వరకు ఎక్కడ తిరిగి వస్తున్నా?
రానా, చెప్పు తెగుద్ది. బామ్మ నిన్ను సపోర్ట్ చేసినా ఇక్కడ మనమాటే ఫైనల్. ఎల్లు.
ఏంటి వెళ్ళేది?
ఏంటి ఎక్కడికి?
లోపలికి.
ఏంటి తలిపేస్తా?
బామ్మ చెవిలో ఇంగ్లీష్ మ్యూజిక్ పెట్టి మనవడికి ఇంగ్లీష్ పిక్చర్ చూపెట్టేస్తుంది. పెద్ద డెక్ ఇది.
ఏంటి మీద మీదకి వచ్చేస్తున్నావు? ఇదిగో అమ్మాయి. బామ్మ,
అమ్మాయిలకి గచ్చులు బాగా కడతావటగా.
అప్పుడు
అప్పుడా
మళ్ళీ రిపీట్ అయిందనుకో ఇత్తడైపోతా.
ఇదిగో నా సంగతి నీకు తెలీదు. మూడు మారు వెనక్కి వెళ్ళాను అనుకో.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
భరతఖండంబు చక్కని పాడి ఆవు,
భరతఖండంబు చక్కని పాడి ఆవు,
హిందువులు లేగదూడలై ఏడ్చుచుండ,
హిందువులు లేగదూడలై ఏడ్చుచుండ, తెల్లవారను
తెల్లవారను గడుసరి గొల్లవారు పితుకుతున్నారు పొదుగులు,
పితుకుతున్నారు పొదుగులు,
మూతులు బిగియగట్టి,
మూతులు బిగియగట్టి.
చాలా బాగుంది సార్. తెలుగు కరువైపోతున్న ఈ రోజుల్లో వరదలా తెలుగు పారేసరికి.
మీరు వెళ్ళి ఆడుకోండి. మీరు
హైదరాబాద్ నుంచి మీకు ఫోన్ చేసింది మేమే సార్. కొద్ది రోజుల క్రితం గోదావరి పరివాహక ప్రాంతంలో తవ్వకాలు జరుగుతుంటే కొన్ని వస్తువులు దొరికినాయి సార్. విచిత్రం ఏమిటంటే అవన్నీ శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించినవి.
గోదావరి తీరంలో కృష్ణదేవరాయలకు సంబంధించినవి.
వాటిల్లో ఈ పుస్తకం చాలా కీలకమైంది. శ్రీకృష్ణదేవరాయల చరిత్ర తెలియంది ఎవరికి అని చాలామంది నాతో వాదించారు సార్. సాక్ష్యాలు లేని చరిత్రకి దొరికిన ఆధారాలే కదా సార్ ఆధారం.
అవును.
అందుకే దేవరాయల జీవితంలో చరిత్రకు తెలియని నిజమేమన్నా ఉందేమోనని నా అనుమానం సార్. ఈ పుస్తకం మొత్తం దేవనాగరి లిపిలో ఉంది. ఈ లిపి మీద మీకు బాగా పట్టుందని మీ దగ్గరికి వచ్చాం. మీరు దీన్ని ట్రాన్స్లేట్ చేసి పెడితే మాకే కాదు సార్, ముందు తరాల వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసినట్టుంటుంది.
భలేవారే, ప్రపంచానికి తెలియని నిజాల్ని తెలియజేయడం చరిత్రకారుడిగా నా బాధ్యత.
Thank you sir. Sir, ఇది నా విజిటింగ్ కార్డ్.
మంచి అలాగే.
ఉంటాను.
అమ్మ నీ కోసం వేచి ఉంది.
మనకుంది వంద ఎకరాలు, ఇంకా మనకు కావాల్సింది ముప్పై ఎకరాలు. ఆ ముప్పై ఎకరాలు ఈ లంక ప్లేస్లోనే కావాలి. కానీ దానికి చిక్కుంది.
ఏంటది?
అక్కడ ఒక పురాతనమైన గుడి ఉందండి.
గుడిని లేపేద్దాం.
ఇదిగో బావా, నువ్వు ఇలా గుళ్ళు గోపురం లేపేసావనుకో, ఆ పయ్యోడు నీ కళ్ళు పీకేస్తాడు తెలుసా?
గుడి సంగతి నేను చూసుకుంటాను, ఆ ప్లాన్ సంగతి మీరు చూసుకోండి.
జాతరలో ఉండే జీవితం ఎడారిలా తయారైపోయింది. హలో, గోదాట్లో ఇస్తున్నా.
గోదాట్లో ఇస్తున్నావా? ఏంటి నీ ఫోజు? నీ వెంట పడుతున్నానని అలుసా? నాలాంటి అమ్మాయి నీకు దొరకచ్చు, కానీ నా అంత ప్రేమించే అమ్మాయి నీకు దొరకదురా. నీతో ఉంటే సరదాగా ఉంటుందనో, ఏదో నాకోసం ఒకని కొట్టావనో, లేక నువ్వు దొరబాబు అనో కాదురా నేను ఇష్టపడుతోంది. నిన్ను చూడగానే అనిపించిందిరా. మొన్నటి వరకు ట్రై చేసి ఇప్పుడు కాదంటావేంటి?
కొన్నిటికి కారణాలు చెప్పలేం.
ఏం పర్వాలేదు, చెప్పు.
నేను ఏ అమ్మాయిని చూసినా వేరే ఉద్దేశంతో చూస్తాను. అలాగే నిన్ను కూడా. నిన్ను వాడుకుని వదిలేద్దామనే ఉద్దేశంతోనే నీ వెంట పడ్డాను. ఈ ప్రేమ గేమ ఇదంతా నాకు తెలియదు. నాకు తెలిసిన ప్రేమ కాసేపే.
మరి నీ పనెందుకు పూర్తి చేయలేదు?
నీ విషయంలో తప్పనిపించింది.
ఆ తప్పనిపించడమే నా మీద నీకున్న ప్రేమ.
నేను నీకు సరిపోను. తాగుతాను, తిరుగుతాను, పేకాడతాను, కోరికొస్తే తీర్చుకుంటాను. నాలంటోడు నీకు కరెక్ట్ కాదు.
అయ్యో, పెళ్లికి ముందు రాముడి కంటే పెళ్ళయ్యాక రాముడే ఏ పిల్లకైనా కరెక్ట్.
చెప్పండమ్మా.
మీ మనవరాలు స్వప్న, మా దొరబాబు ప్రేమించుకున్నారు. వాళ్ళ పెళ్లి విషయం మీతో మాట్లాడదామని వచ్చాను.
మీ కుటుంబం గురించి అంతా విన్నానమ్మా, అదటుంచండి. మీ దొరబాబు ఏం చేస్తుంటాడు?
మా వాడు కల్చరల్ యాక్టివిటీస్ చేస్తుంటాడు ఎక్కువగాను, కళాపోషణ అన్నమాట.
పది మందికి పని కల్పించేవాడు, ఎంత అడిగినా ఎడంచేతో విసిరేసేవాడు. ఆడికి పని చేయాల్సిన అవసరం ఏంటండి?
మరే మా ఓడు బండి మీద వీధిలో వెళ్తుంటే ఎంతమంది అమ్మాయిలు ఎగబడి చూస్తారో తెలుసా అండి? కౌంట్ చేద్దామంటే కంప్యూటర్ వల్ల కూడా కాదు.
అవును, అమలాపురం ఊళ్ళో గుడెక్కడో బడెక్కడో తెలియకపోవచ్చు కానీ మా దొరబాబు తోట గురించి తెలియనోడా ఉండడు. రోజు సందడే కదా.
అసలు మా వాడు ఫోన్ కాల్ కోసం ఫోన్ దగ్గర నిద్రపోయిన కళాకారులు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా అండి? ఈ పెళ్ళైన తర్వాత మీరు ఒక్కసారి మా తోటలోకి వచ్చారంటే మీకే తెలుస్తుంది.
ఒక్క ముక్కలో చెప్పాలంటే మా అల్లుడు మీ అమ్మాయిని చేసుకోవడం మీ హోల్ ఫ్యామిలీ ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం అండి.
అంత అదృష్టం మాకొద్దయ్యా. ఈ సంబంధం మాకిష్టం లేదు.
అది కాదండి,
ఒకరింటికి సంబంధం మాట్లాడడానికి వెళ్ళేటప్పుడు వాళ్ళేంటని తెలుసుకునే ముందు మనమేంటని కూడా ఆలోచిస్తే బావుంటుంది. పెద్దరికాన్ని అడ్డుపెట్టుకుని కాకుండా మీ దొరబాబుకున్న అర్హత ఏంటని ఆలోచిస్తే ఇంకా బావుండేది.
మీరు భలేవరే, ఏదో కొరతాను. పెళ్ళైతే అన్నీ.
పెళ్ళైతే మారతాడని మీరనుకోవచ్చు, ప్రేమించాను కాబట్టి మార్చుకోగలనని మా అమ్మాయి అనుకోవచ్చు. కానీ గాల్లో దీపం పెట్టి ఆరకుండా ఉంటుందని నేననుకోను.
తాతయ్య,
కులం కంటే కుటుంబ గౌరవం ముఖ్యం, ఆస్తి కంటే గుణం ముఖ్యం, ప్రేమ కంటే జీవితం ముఖ్యం. ఏదో బతికేస్తున్నాంలే అనుకునే వీళ్లకు తెలియకపోవచ్చు. ఇంత జీవితాన్ని గడిపిన మీ బుద్ధేమైంది? సంబంధం గురించి మాట్లాడడానికి వచ్చాం అన్నప్పుడే బయటకు పొండి అనాలనుకున్నాను. కానీ మీ వయస్సు, నా సంస్కారం అడ్డొచ్చాయి. దయచేసి వెళ్ళిరండి.
చాలు చాలేవా చెప్పొచ్చు.
అక్కిరాజు,
లేకపోతే ఏంటక్క ఇదేదో జవహర్లాల్ నెహ్రూ వంశంలాగా.
పదండ్రా, వెళ్ళొస్తాం.
రండ్రా.